October రెండు వేల ఇరవై ఐదు మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామయ్యా అంటే మేజర్గా మార్పు, అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఒక గురుగ్రహ మార్పు. అక్టోబర్ పద్దెనిమిది రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఆయన కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. ఫిఫ్త్ డిసెంబర్ ఐదో తారీఖు డిసెంబర్ వరకు అక్కడ ఉంటారండి. సో ఇది ఒక ఎక్సలెంట్ మంచి ఒక శుభ మార్పు, శుభ స్థితిని తీసుకొస్తుందని చెప్పాలి. అదేవిధంగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రైవేట్ ఉద్యోగులకి మీ యొక్క ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క కెరీర్ అభివృద్ధి, సంబంధ బాంధవ్యాలు, ఆరోగ్యం, సీనియర్ సిటిజన్స్కి ఎలా ఉంటుంది, వినోద రంగం అంటే ఈ యొక్క సినీ ఫీల్డ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళ ఉండేవారికి ఎలా ఉంటుంది, వివాహం, సంతానం, రైతులు, అదేవిధంగా పండుగ తేదీలు, సమయాలు, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ఈ యొక్క గురుడి స్థితి రెండో వారం తర్వాత పద్దెనిమిది రాత్రి రావడం వల్ల పంతొమ్మిదో తారీఖు నుండి ఎలా ఉండబోతున్నాయి అంటే కొత్త ఆస్తులు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. అదేవిధంగా ఎవరైనా గృహ నిర్మాణం చేద్దాం అనుకున్నా, ఏదైనా వెహికల్స్ పర్చేజ్ చేద్దామన్నా, అది టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, మోటార్ బైక్ కావచ్చు, లేకుంటే స్కూటర్ కావచ్చు, కార్లు కావచ్చు, ఇలాంటి కొందాం అనుకున్న వారికి ప్రత్యేక ధరలు, డిస్కౌంట్స్ లాంటివి కూడా మీకు కనబడుతున్నాయి. చతుర్థము అంటే వాహనము, ప్రాపర్టీ కదా. సో గురుడు ఉన్నారు కాబట్టి మీకు కొంచెం అట్రాక్టివ్ ఆఫర్స్ కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కుటుంబంలోని ఏలినాటి శని కారణంగా కొంత కలహాలు ఇంతవరకు కూడా ఉండి ఉండొచ్చు. ఆ యొక్క కలహాలు, గొడవలు, మాట పట్టింపులు కొంచెం తగ్గుముఖపడతాయని చెప్పవచ్చు. దూరమైన బంధువులు కూడా దగ్గరగా వస్తారు, తిరిగి కలుసుకునే అవకాశం ఉంది ఈ యొక్క గురుగ్రహ స్థితి వల్ల. మరి కోర్టు కేసులు, స్థిరాస్తి సంబంధమైన విషయాలు, లీగల్ కేసులు కూడా మీకు కొంత పాజిటివిటీని ఇస్తాయని చెప్పాలి. ఎందుకు అనంటే ధర్మ కర్మ కారకులు గురు శని. ఈ గురు శని కోణంలో ఉండుంటారు కాబట్టి, గురు బలంగా ఉన్నారు కాబట్టి కోర్టు కేసులు దగ్గరగా వేగవంతం అవుతాయని చెప్పవచ్చు. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ఐదవ స్థానం హైయర్ ఎడ్యుకేషన్, ఆలోచన విధానం, క్రియేటివిటీ కదా. ఐదులో కేతు ఉన్నాడు. ఐదవ స్థానాధిపతి రవి ఆరు ఏడు స్థానాల్లో కొంచెం బలహీనంగా ఉంటాడు. ఏడవ స్థానంలో పర్టికులర్గా పదిహేడు అక్టోబర్ నుంచి కొంచెం బలహీన పొందుతారు కాబట్టి మొదటి రెండు వారాల్లో పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే ఏకాగ్రత లోపించవచ్చు. సో కాన్సన్ట్రేషన్, ఫోకస్ తగ్గుతుంది. వెరీ ఇంపార్టెంట్, ఫోకస్ అనేది చాలా అవసరం మనిషికి. ఒక విషయంలో, ఒక దేంట్లో సబ్జెక్ట్లో మనం రిజల్ట్ రావాలి అన్నప్పుడు we have to focus, laser like beam లాగా ఉండాలి. కొంతమంది పిల్లలు చదువుతూ ఉంటారు, మొబైల్ పెట్టుకుంటారు, నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది, ప్రతిసారి డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాడు, మళ్ళీ వచ్చి ఉంటుంటారు. అలా అవర్స్ కూర్చొని చదివినా కూడా మైండ్లోకి ఎక్కవండి. పోమోడోరో టెక్నిక్ యూజ్ చేయొచ్చు. అరవై నిమిషాల పాటుగా మీరు కనుక క్లియర్గా చదువుకొని ఒక పది నిమిషాలు ఇంటెన్షన్గా గ్యాప్ తీసుకొని మళ్ళీ వచ్చి కూర్చొని చదువుతూ ఉంటే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. నోటిఫికేషన్స్ మొబైల్ ఇవన్నీ దూరంగా పెట్టి ఫోకస్డ్గా ఉండండి. ఎందుకంటే ఎక్కడ ఫోకస్ చేస్తే అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతే అక్కడ విజయం తథ్యం అని చెప్పవచ్చండి. సో this is regarding విద్యార్థులు. ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే